ఇప్పుడు ఆర్జేసి కృష్ణ గారు మాట్లాడతారు. దయచేసి అక్కడ సర్పంచులు మహిళలకి సీట్లు ఇవ్వండి. సర్పంచులు కాని వారు అక్కడ ఎందుకున్నారో ప్లీజ్ అందరి రాండి. ఓన్లీ మహిళా సర్పంచులు నిల్చున్నారా అక్కడ? ఎవరు సర్పంచులు ఉప సర్పంచులు కాని వారు అక్కడ ఎవరు ఉండవద్దు దయచేసి. మిత్రులారా, KTR గారు వస్తున్నారు. అతి త్వరలో మీరు ఇక్కడ ఉంటే మిమ్మల్ని అందరూ వాళ్ళు నెట్టేస్తారు. దయచేసి దూరంగా ఉండండి. అదేవిధంగా దోవ ఇవ్వండి దయచేసి. ఇప్పుడు ఖమ్మం మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ మన ఆర్జేసి కృష్ణ గారిని 2 నిమిషాలు మాట్లాడుతారు.
అందరికీ నమస్కారం. అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా, ఏదైతే పోరాడి గెలిచిన సర్పంచులు, ఉప సర్పంచులు, సోదరి సోదరి మనందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. అలాగే మనందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనం చూస్తున్నాం, ఇంతకుముందు మరి మధిర నియోజకవర్గ ఇన్ఛార్జి కమల్ రాజు గారు మాట్లాడారు. ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు అనేది మనందరం కూడా చూసాం. నిజంగా మీ సర్పంచ్ గెలవాలంటే మరి బీఆర్ఎస్ ఓటేస్తే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వనని చెప్పారు. అలాగే గతంలో ఏమైనా కేసులుంటే కేసులను బయటికి తీయటం, లేకపోతే మళ్ళీ కేసులు పెట్టే పరిస్థితి, కొన్ని చోట్ల మిలిటరీ వాళ్ళని కూడా దింపిన పరిస్థితి. అయినా సరే 10 కుంటలు అమ్మైనా సరే బీఆర్ఎస్ని గెలిపించాలని చెప్పి పట్టుదలతో మన వాళ్ళు బ్రహ్మాండంగా గెలిచి వచ్చారు. వారిని సన్మానించడానికి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారు స్వయంగా ఈరోజు ఖమ్మంకి వస్తున్నారు. నిజంగా ఒక పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ సర్పంచులు సన్మానం చేయటం అనేది ఇది మొట్టమొదటిసారిగా జరుగుతుంది. ఇది నిజంగా గ్రామ స్థాయిలోనే నిజంగా పార్టీల పట్ల ప్రేమ ఉంటుంది, వాళ్ళని మనం గౌరవించుకోవాలని చెప్పి స్వయంగా KTR గారు ఇవాళ ఖమ్మంకి వస్తున్నారు. యాక్చువల్గా వాళ్ళు బిజీగా ఉన్నారు, కొత్తగూడెం ప్రోగ్రాం కూడా క్యాన్సిల్ అయింది. అయినా సరే ఖమ్మం రావాలి, ఖమ్మంలో ముగ్గురు మంత్రుల ప్రెజరుంది, వీటిని అధిగమించి కార్యకర్తలు పోరాడుతున్నారు, వాళ్ళకి అండగా ఉండాలని చెప్పి వాళ్ళ KTR గారు ఇచ్చేస్తున్నారు. కానీ మనందరం కూడా బ్రహ్మాండంగా ఈ సభను సక్సెస్ చేసుకోవాలి.
అజయ్ కుమార్ గారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. సండ్ర వెంకటవీరయ్య గారు కూడా ఇందాక అందరినీ పేరు పేరున వేదిక మీదకి పిలిచాం. దయచేసి రాంబాబు దండా.
जाओ सब लोग అన్న తిరుమలరావు అన్న ప్లీజ్ అందరు కూర్చోండి.